ఈ PM Vishwakarma స్కీమ్కు అప్లికేషన్ చేసుకొని ట్రైనింగ్కు వెళ్ళి ట్రైనింగ్ అమౌంట్ వచ్చి 1,00,000 రూపాయల లోన్ తీసుకొని టూల్ కిట్ కూడా చాలా మందికి అయితే రావడం అయితే జరిగింది. ఇంకా ఎవరికైనా సరే టూల్ కిట్ రాకుంటే మన ఛానల్లో ఇదివరకే వీడియో చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో చూసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ఈ టూల్ కిట్ ఎవరికి రాలేదు అని అంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు మీరు టూల్ కిట్ సెట్ ఏనా సెట్ బీనా అని ఎవరైతే సెలెక్ట్ చేయలేరో వాళ్ళకైతే టూల్ కిట్ అనేది రాలేదు. చాలామందికి టూల్ కిట్ మెసేజ్ వచ్చింది, కూపన్ కోడ్ కూడా వచ్చింది, ఎక్స్పైరీ కూడా కావడం అయితే జరిగింది. ఇది మనమైతే రెడీమ్ అయితే చేయలేము, కంపల్సరీగా కిట్టు పోస్టులోనే వస్తుంది. మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్లో అయితే సంప్రదించండి. అయితే లోన్ రాని వాళ్ళకి కూడా కిట్ అయితే చాలామందికి అయితే వచ్చింది. సిబిల్ స్కోర్ లేకపోవడం వల్ల లోన్ అయితే చాలా బ్యాంక్స్ అయితే ఇవ్వలేరు, కానీ టూల్ కిట్ అయితే ఇచ్చారు. మీకు ఎవరికైనా సరే PM Vishwakarma toolkit రాకున్నా PM Vishwakarma message వచ్చి ఎక్స్పైరీ అయినా ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్కి అయితే వెళ్ళి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మళ్ళీ కిట్ని అయితే సెలెక్ట్ అయితే చేయండి. ఆ విధంగా చేసిన వాళ్ళకు మాత్రమే ఈ టూల్ కిట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ PM Vishwakarma స్కీమ్కు సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మన ఛానల్లో ఇదివరకే నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి.